నా తెలంగాణ రాష్ట్ర నాయకులు గట్కే విజయ్ కుమార్ సార్ గారికి, మద్దా లింగయ్య గారికి, మన వీరభాస్కర్ గారికి, పరమేష్ గారికి, అందరికీ ఈ కార్యక్రమానికి హాజరైనందుకు, మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను గత 2 ఇయర్స్ నుంచి ఎల్బీ నగర్ మహిళా అధ్యక్షురాలుగా కొనసాగుతున్నాను. నాకు 2 ఇయర్స్ నుంచి కూడా అందరూ ఈ భాస్కర్ అన్నయ్య ఫస్ట్ చెప్పినప్పుడు నేను చేయగలుగుతానా, నేను దీనికి కేపబిలిటీయా అని భయమేసింది. కానీ నా వెన్నంటే ఉండి సుందర్ వీర భాస్కర్ కమిటీ వాళ్ళందరూ కూడా నన్ను చాలా ప్రోత్సహించారు. ఈ 2 ఇయర్స్ నేను కొంచెం సద్వినయంగా మంచిగా చేసినాను కార్యక్రమాలని. నాకు దానికి సహకరించిన నా తోటి సోదరులు అందరూ కూడా ధన్యవాదాలు. ఇప్పుడు కూడా ఈ 2 ఇయర్స్ కూడా నాకు ఆ విధంగానే సోదర భావంతో అందరం కలిసికట్టుగా మంచిగా అన్ని కార్యక్రమాలను విజయవంతం చేద్దామని, మహిళా దినోత్సవం కానీ, బతుకమ్మలు కానీ, ఇంకేమైనా సరే మంచిగా అన్నీ డెవలప్ చేసుకుంటూ మన కుల ఐక్యతని పెంపొందించేటట్టుగా చేద్దామని చేస్తారు, నాకు సహకరిస్తారని కోరుకుంటున్నాను. మన ఎల్బీ నగర్ మహిళా హాస్టల్ విభాగం కూడా మనకు భవనం కూడా తయారవుతుంది కాబట్టి దాన్ని కూడా మనం డెవలప్ చేసుకొని అందరు సహాయ సహకారాలతోటి మనం మన ఫ్యూచర్ జనరేషన్ పిల్లలకు అందరికి కూడా కొంచెం మంచి చేయూతనిచ్చే విధంగా, వాళ్ళకు హాస్టల్ అన్ని సదుపాయాలు కల్పించే విధంగా చేద్దామని, అందరూ నాకు ఆ విధంగా తోడు ఉంటారని, ఈ 2 ఇయర్స్ ఏ విధంగానైతే మనం సోదర భావంతో మెలిగామో ఇంకా ముందు ముందు కూడా ఆ సోదర భావంతో అందరం కలిసికట్టుగా పనిచేస్తామని, కొత్తగా కమిటీలో మెంబర్స్గా చేరిన సోదరి మనులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. Thank you.